నమస్తే, welcome to our channel. 500కు పైగా చిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించాను. నేను లెజెండ్ కాదా? నేను సెలబ్రిటీనా? నేను ఒక కమెడియన్గా హిట్ అయ్యాను, నేను ఒక విలన్గా హిట్ అయ్యాను, ఒక హీరోగా హిట్ అయ్యాను, ఒక ప్రొడ్యూసర్గా హిట్ అయ్యాను. నేను లెజెండ్ కాదా? నేను సెలబ్రిటీనా? అదేవిధంగా నేను ప్రొడ్యూసర్గా హిట్ అయ్యాను, ప్రొడ్యూసర్గా ఎన్నో సినిమాలు నిర్మించాను, ఎన్నో విజయవంతమైనటువంటి సినిమాలు నిర్మించాను. నేను లెజెండ్ కాదా, సెలబ్రిటీనా అని చెప్పి ఆయన లెజెండా సెలబ్రిటీ అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసినటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. ఆయన ఎవరంటే మన మంచు మోహన్ బాబు, పద్మశ్రీ డాక్టర్ మంచు మోహన్ బాబు. ఆయన లెజెండా సెలబ్రిటీ అని నాకు తెలియదు, కానీ ఆయన ఒక కలెక్షన్ కింగ్. సినిమాల్లో ఆయన్ని కలెక్షన్ కింగ్ అని పిలుస్తారని మాత్రం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ఆయన ఒక తాజాగా ఒక వివాదంలో ఇరుక్కున్నాడు. అదేంది, కుటుంబానికి సంబంధించినటువంటి వివాదం కాదు, మంచు మనోజ్కు మంచు విష్ణుకు మధ్య గొడవలు కాదు, లేదా మంచు లక్ష్మీకో లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్లకు సంబంధించినటువంటి గొడవలు కాదు, మా అసోసియేషన్లో గొడవలు అంతకన్నా కాదు. మంచు మోహన్ బాబు గారి పేరు మీద నడుపుతున్నటువంటి యూనివర్సిటీ ఏదైతే ఉందో MBU అనుకుంటానో, ఆ యూనివర్సిటీకి సంబంధించి విద్యార్థుల తల్లిదండ్రుల ముక్కు పిండి అత్యధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారని చెప్పి గత 3 సంవత్సరాలుగా దాదాపు 26 కోట్ల రూపాయలు ఎక్కువగా వసూలు చేశాడని చెప్పి ఆ విద్యా కమిషన్ ఏదైతే ఉందో ముందు ఇమీడియట్గా ఈ మోహన్ బాబు యూనివర్సిటీని మూసేయండి, మూసేసి ఎస్వియుకి ఇచ్చేయండి అని చెప్పి ఉత్తర్వులు జారీ చేసింది. సో దాని మీద 15 లక్షల రూపాయలు ఫైన్ ఏదో వేశారు. ఇంకా ఫైన్ కట్టినారో లేదో నాకు తెలియదు, కానీ హైకోర్టులోకి వెళ్ళి స్టే కూడా తెచ్చుకున్నారు. సో ఇంతకీ ఆ వివాదం ఏందో ఒకసారి చూద్దాం రండి. మోహన్ బాబు వర్సిటీని మూసివేయండి, ఆ బాధ్యతలు ఎస్వియుకి అప్పగించండి, ఉన్నత విద్యా కమిషన్ సంచలన ఉత్తర్వులు, గుర్తింపు రద్దు, వసూళ్లపై హైకోర్టుకు పోయారంట. ఇక్కడ స్టే కూడా విధించారు. గతేడాది ఫిర్యాదు వచ్చిందంట. ఏం జరిగిందంటే మోహన్ బాబు యూనివర్సిటీపై విద్యార్థుల తల్లిదండ్రులు చేసిన ఆరోపణలపై ఉన్నత విద్యా కమిషన్ విచారించి నివేదిక ఇచ్చింది. అందులో ఆరోపణలు ఏమున్నాయంటే భారీగా ట్యూషన్ ఫీజు, బిల్డింగ్ ఫీజులు వసూళ్లు. ఇది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా గుర్తించాలి. వాళ్ళు జాయిన్ చేసేటప్పుడే చెప్తారు ఎంత ట్యూషన్ ఫీజు, ఎంత బిల్డింగ్ ఫీజు అని. మనము ఆత్రంలో పిల్లల్ని స్కూల్లో చేర్పించేదో లేదా కాలేజీ చేర్పించేటువంటి ఆ ఆత్రం ఏదైతే ఉందో దాంట్లో సంతకాలు పెట్టేస్తాం, ఒప్పుకొని వచ్చేస్తాం. మళ్ళీ ఇప్పుడు వచ్చి భారీగా ట్యూషన్ ఫీజులు వసూలు చేస్తూ ఉంటారు, బిల్డింగ్ ఫీజులు వసూలు చేస్తూ ఉంటారని ఏడుపులు పెడబొబ్బులు పెడతాం. సో జాయిన్ చేసే ముందే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించి జాయిన్ చేపిస్తే మంచిది. బలవంతంగా యూనిఫామ్ కొనుగోలు చేయించడం, ఇది కూడా ఒక మోహన్ బాబు స్కూల్లోనో కాలేజీలోనో యూనివర్సిటీలోనో కాదు, అన్ని ప్రైవేట్ స్కూళ్ళలో యూనిఫామ్ కూడా వాళ్ళే ఇస్తున్నారు, దానికి కూడా డబ్బులు తీసుకుంటున్నారు. కాకపోతే ఇక్కడైతే మోహన్ బాబు దొరికాడు. డే స్కాలర్స్ కూడా మెస్లో భోజనం చేయమనడం, ఇది చాలా పెద్ద విషయము. డే స్కాలర్ అంటే రోజు ఇంటి నుంచి కాలేజీకో స్కూల్కో వెళ్ళే వాళ్ళు కూడా ఇంట్లో నుంచి ఫుడ్ తెచ్చుకోకూడదు, మా క్యాంటీన్లోనే తినాలి, ఇంతే పే చేయాలనేటువంటి రూల్ ఏదో ఉందంట. అది మాత్రం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చుకుంటారో లేకపోతే బ్రేక్ ఇచ్చినప్పుడు బయట పోయి హోటల్లో తింటారో అనేటువంటి కనీస స్వేచ్ఛ కూడా విద్యార్థులకు ఇవ్వకుండా క్యాంపస్ లోపలికి అడుగు పెడితే మా ఇడ్లీనే తినాలి, మా సాంబారే పోసుకోవాలి, మా కాఫీ మా టీయే తాగాలి అనేటువంటి ఆ రిస్ట్రిక్షన్స్ పెట్టడం అనేది నిజంగా దుర్మార్గము. యూనివర్సిటీలో బౌన్సర్లను పెట్టి భయపెట్టడము. సరే, ఇవంతా ఎందుకు చేస్తూ ఉండారని కనుక అడిగితే అక్కడ బౌన్సర్లను పెట్టి, ఈ బౌన్సర్ల ఫ్యాంటసీ ఏందో నాకు తెలియదు మంచు విష్ణుకి, ఎప్పుడు చూడు బౌన్సర్లు వెనకనే తిరుగుతుంటారు. అప్పుడు మంచు మనోజ్ యొక్క వ్యవహారంలో కూడా చూసాము, ఇంటి చుట్టూ బౌన్సర్లు పెట్టారు. సో యూనివర్సిటీలో కూడా బౌన్సర్లు పెట్టి భయపెట్టడము, అనుభవము అర్హత లేని లెక్చరర్లను నియమించడము. ఇంకొక ఆరోపణ కూడా ఉంది, అదేంటంటే పిల్లలు ఎవరైతే ఫీజులు కట్టలేదో, బకాయిలు ఉంటే లేదా ఆ గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ఆ ఫీ రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది లేట్ అయినప్పుడు కూడా ఆ పిల్లలకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం లేదని, అదేవిధంగా లెక్చరర్లుగా జాయిన్ అవుతున్నటువంటి అక్కడ ఫ్యాకల్టీస్గా ఎవరైతే జాయిన్ అవుతా ఉన్నారో వాళ్ళు కనుక ఉద్యోగం వదిలి వెళ్ళిపోవాలంటే వాళ్ళ సర్టిఫికెట్లు తీసుకొని పెట్టుకుంటున్నారు, వాళ్లకు హైకు కూడా ఇవ్వడం లేదు. అదేవిధంగా వాళ్ళు జాబ్ చేంజ్ అవ్వాలంటే కూడా సర్టిఫికెట్లు ఇవ్వడం లేదనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. బస్ ఫీజు కట్టినా సీట్లు లేక నిలబడి ప్రయాణించడం. సో యూనివర్సిటీలోకి ప్రైవేట్ వెహికల్స్ అలౌడ్ లేదు, మాది చాలా క్రమశిక్షణ కలిగినటువంటి విద్యా సంస్థ అని చెప్పి మీరు ఎవరు వచ్చినా స్కూల్ బస్సులోనో కాలేజీ బస్సులోనో రావాలి, దానికి ఇంత ఫీజు అని చెప్పి తీసుకొని, సరే ఫీ అయితే కట్టారు కానీ మరి కూర్చోవడానికి కూడా సీట్ లేకుండా స్టాండింగ్లో రావాలి అని చెప్పేటువంటి పరిస్థితి అక్కడ ఉంది. సో దీని మీద అయితే MBU university మీద తల్లిదండ్రులు ఆరోపణలు చేయడము, దాన్ని సీరియస్గా తీసుకున్నటువంటి ఈ విద్యా కమిషన్ ఏదైతే ఉందో వాళ్ళు విచారణ చేపట్టి గత 3 సంవత్సరాలుగా 26 కోట్ల రూపాయల వరకు అదనంగా ఫీ వసూలు చేశారని చెప్పి గుర్తించి 15 లక్షల రూపాయలు జరిమానా కూడా విధించడం జరిగింది. సో మంచు విష్ణు దాన్ని హైకోర్టులో సవాల్ చేసి స్టే కూడా తెచ్చుకున్నాడు. ఇక్కడ చూడండి, ఉమ్మడి చిత్తూరు జిల్లా తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. నిబంధనలను తుంగలో తొక్కి విద్యార్థుల నుంచి అదనపు ఫీజులు వసూలు చేయడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. వాస్తవానికి ప్రభుత్వం నిర్దేశించిన ఫీజులు కాకుండా యూనివర్సిటీ విద్యార్థుల నుంచి ఏకంగా 26 కోట్లు అదనంగా వసూలు చేసింది. దీంతో సదరు విశ్వవిద్యాలయం గుర్తింపును రద్దు చేయాలని ఏపీ ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ సిఫారసు చేసింది. ఈ మేరకు మంగళవారం సంచలన ఉత్తర్వులు జారీ చేసింది. గుర్తింపు రద్దు కోసం యూజీసీ, ఏఐటిఈ ఇతర సంస్థలను కోరాలని ప్రభుత్వానికి సిఫారసు చేసింది. సో ఏ విధంగా వసూలు చేశారు చూడండి. 2022-23కు కాను దాదాపు 2,59,00,000, 23-24 కాను 10.65 కోట్లు, 24-25 కాను 12.9 కోట్లు అదనంగా వసూలు చేసినట్లు విచారణలో బయటపడింది. ఈయన మోహన్ బాబు ఏమంటాడు, కుల మతాలకు అతీతంగా 25% ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను నేనని చెప్పి ఆయనైతే వేదిక ఎక్కితే చెప్పుకుంటాడు. కానీ అసలు రూపం ఏంటంటే అత్యధికంగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారని బయటపడింది. కమిటీ గుర్తించిన ఉల్లంఘనలు ఏంటంటే ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుల కంటే ఎంబీయూలో ఎక్కువగా వసూలు చేస్తుంది. ఆడిట్ నివేదికల్లోనూ ఇది రుజువైంది. విద్యార్థులు ఫ్యాకల్టీలకు ఒరిజినల్ సర్టిఫికేట్లు ఇవ్వకుండా వేధిస్తున్నారు. ఇది యూజీసీ నిబంధనలకు విరుద్ధము. విద్యార్థుల హాజరు నమోదులోనూ ఉల్లంఘనలు ఉన్నాయంటే అటెండెన్స్ అదేదో 60% 70% లేకపోతే డీటైన్ చేస్తారు కదా, దానికి కూడా ఎవరెవరికైతే తక్కువ పర్సెంటేజ్ ఉందో అటెండెన్స్ వాళ్ళ దగ్గర నుంచి కూడా 7,500 రూపాయలు ఎంతో తీసుకున్నారనేటువంటి ఆరోపణలు కూడా ఉంది. విద్యార్థులు తరగతులకు హాజరైనా కానట్లు చూపించి వారి నుంచి 7,500 చొప్పున అదనంగా వసూలు చేశారు. ఉన్నత విద్యా కమిషన్కు సరైన సమాచారం ఇవ్వడం లేదు. వసూలు చేసిన ఫీజులు సమాచారము కమిషన్కు వెల్లడించడం లేదు. ఎంత వసూలు చేస్తున్నారు ఎంత అనేది వాళ్ళైతే కనుక కమిషన్కి చెప్పడం లేదంట. మొత్తానికి 15 లక్షల రూపాయలు జరిమానా వేశారు. 26 కోట్ల రూపాయలు అయితే వాళ్ళు కొట్టేసినట్లు, ఎక్కువగా ఫీ వసూలు చేసినట్లయితే బయటపడింది. IT శాఖకు చెప్పండి. ఈ నేపథ్యంలో యూనివర్సిటీ వసూలు చేసిన మొత్తం అదనపు ఫీజులు వెనక్కి ఇవ్వడంతో పాటు 15 లక్షల జరిమానా చెల్లించాలని ఉన్నత విద్యా కమిషన్ కొద్ది రోజుల కిందట ఉత్తర్వులు జారీ చేసింది. 15 రోజుల్లోనే విద్యార్థులకు 26.17 కోట్లు తిరిగి ఇవ్వాలని స్పష్టం చేసింది. సో మీరు ఏదైతే అక్రమంగా, అన్యాయంగా, అధికంగా 26 కోట్ల రూపాయలు పిల్లల నుంచి పిల్లల తల్లిదండ్రుల ముక్కు పిండి వసూలు చేశారో ఆ డబ్బులను 15 రోజుల లోపల వెనక్కి ఇచ్చేయాలి. అదేవిధంగా 15 లక్షలు జరిమానా చెల్లించాలని కూడా పేర్కొన్నారు. వాళ్ళేమంటున్నారు ఇప్పుడు యూనివర్సిటీ వాళ్ళు, వారికి ఇష్టమయ్యే కట్టారు, మాదేం తప్పులేదు, జాయిన్ అయ్యేటప్పుడే చెప్పినాము, మా బిల్డింగ్ ఫీజు ఇంత, మా యూనిఫామ్ ఫీజు ఇంత, మా ట్యూషన్ ఫీజు ఇంత, మా మెస్ ఫీజు ఇంత, మా బస్సు ఫీజు ఇంత అన్నీ చెప్పే జాయిన్ చేయించుకున్నాము, అన్నిటికీ సమ్మతించే వాళ్ళు జాయిన్ అయ్యారు. సరే, సమ్మతించే జాయిన్ అయినప్పుడు మరి ఆ లెక్కలను ఆ కమిషనర్కు చూపించాలి కదా, అది చూపించలేదు. చూపించకపోగా అటెండెన్స్, విద్యార్థుల అటెండెన్స్ నమోదులో కూడా ఉల్లంఘనలు ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే ఫీ కట్టలేదో వాళ్ళ సర్టిఫికేట్స్ వాళ్ళ చేతిలోనే పెట్టుకొని ఫీ కడితేనే సర్టిఫికేట్స్ ఇస్తామని చెప్పడము, అదేవిధంగా ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగం మారేటప్పుడు కానీ లేదా మానేసేటప్పుడు కానీ వాళ్ళ సర్టిఫికేట్స్ వీళ్ళ దగ్గర పెట్టుకొని వేధించడం అనేది కూడా దుర్మార్గమైన చర్య కదా. అదేవిధంగా కోర్టులో అయితే స్టే తెచ్చుకున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో. ఇదే విషయాన్ని మంచు మనోజు ఒక 6 నెలల ముందు ప్రస్తావిస్తే పాపం ఆయన్ని పట్టించుకునింటే ఇప్పుడు ఈ ప్రాబ్లం అయితే వచ్చేది కాదు. ఈ అన్ని విషయాలు ఇదే కాదు, ఆ హాస్టల్కు బయట ఆ కాలేజీ కాంపౌండ్ కాపకున్నటువంటి హోటళ్ళు కావచ్చు, మెస్సులు కావచ్చు, బ్యాచిలర్స్ ఉండేటువంటి రూములు కావచ్చు, వాళ్ళ దగ్గర కూడా రాయల్టీ రూపంలో అడుగుతా ఉన్నారని కూడా చెప్పాడు. సో రకరకాలుగా ఎంబీయు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అవకతవకల గురించి సాక్షాత్తు మంచు మనోజే చాలాసార్లు ప్రస్తావించాడు. ఆయన్ని పట్టించుకోకుండా ఆయన్ని ఏకంగా ఇంట్లో నుంచే తరిమేశారు. ఇంట్లో నుంచి తరిమేస్తే పోతారు కానీ ఇప్పుడైతే కనుక అడ్డంగా బుక్ అయ్యారు. సో మోహన్ బాబు గారు 25% ఉచిత విద్య ఎవరికి అందిస్తూ ఉన్నారో తెలియదు, కానీ వీళ్ళ దగ్గర అయితే కనుక అదనంగా అయితే ముక్కు పిండి వసూలు చేస్తూ ఉన్నాడని చెప్పి బయటపడింది. సో దీన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇది ఆల్రెడీ కోర్టులో ఉన్నటువంటి వ్యవహారము, ఏ విధంగా బయటకు వచ్చింది అంటే బయటకు వచ్చేదేంది, సాక్షాత్తు మంచు మనోజే ఎప్పుడో చెప్పాడు. కొత్తగా ఇప్పుడు వీళ్ళు చెప్పేదేం లేదు, ఈ విషయాలు మొత్తము మంచు మనోజే ఎప్పుడో చెప్పాడు, అప్పుడు ఎవరు పట్టించుకోలేదు, ఇప్పుడు బయటపడింది కాబట్టి పట్టించుకుంటున్నారు. సో మొత్తానికి మంచు విష్ణు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. వాళ్ళ యూనివర్సిటీ రెప్యుటేషన్ దెబ్బతినే విధంగా ఉన్నత విద్యా కమిషన్ ఉత్తర్వులు జారీ చేయడము, ఆ ఉత్తర్వులు బయటకు రావడము, అది ప్రధాన వార్తాపత్రికల్లో రావడం కూడా వాళ్ళ రెప్యుటేషన్ దెబ్బతింటుంది, వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుంది అనేటువంటి ఆరోపణ కూడా చేస్తున్నాడు. మరి చూద్దాం, కోర్టు విచారణ కూడా ఉంది, ఏం జరుగుతుందని. మొత్తానికి యూనివర్సిటీని, MBU యూనివర్సిటీని మూసేయండి, మూసేసి ఎస్వియుకి ఇచ్చేయండి అని చెప్పి ఉన్నత విద్యా కమిషన్ సంచలన ఉత్తర్వులు అయితే జారీ చేసింది. 26 కోట్ల రూపాయలు తిరిగి పిల్లలకు ఇచ్చేయమని కూడా చెప్పింది. దానికోసము 15 లక్షల జరిమానా కూడా విధించడం జరిగింది. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.